హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి.
తల్లి, నీ పతనానికి మొదటి కారణం ఇదే. అదృష్టం అనేది తలుపు తడుతుంది ఈ క్షణాన, అస్సలు వదులుకోకు, నా మీద నమ్మకంతో వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మన ముందుకు తీసుకొని వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ప్రేమ, ఈ సందేశం మన మంచి కోసమే అని ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక బాబాగారి సందేశం ఏంటో వెంటనే తెలుసుకుందాం ఈ చిన్న కథ ద్వారా. ఒక ఊరిలో ఒక గిరిధర్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతని పేరు గిరిధర్ అన్నమాట. అయితే ఆ గిరిధర్ అనే వ్యక్తి ఇంట్లో బయట అంతా కూడా ఎప్పుడు తిడుతూ ఉంటారు. ఎందుకు తిడుతున్నారో తెలియదంటే అతను ఏ పని కూడా చేయడు. సోమరిపోతులాగా ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని ఉంటాడు. లేదా బయటకి వెళ్ళి అరుగుల మీద కూర్చోవడం, పడుకోవడం అలా చేస్తూ ఉంటాడనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఒకరోజు తండ్రి అంటాడు, ఒరే గిరిధర్, మాకు కూడా వయసు అయిపోతుంది, ఎంతకాలం అని చెప్పి నేను కూర్చోబెట్టి మేము చేసి పెట్టాలి. ఈ వయసులో మేము కూర్చొని తినే వయసు, నీదేమో సంపాదించుకునే వయసు, నువ్వు తీసుకొచ్చి పెడితే చక్కగా తిందాము అని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉంటే ఏ పని కూడా చెయ్యవు, ఎందుకురా నీ బతుకు అని చెప్పి ఒకరోజు తండ్రి తిడుతూ ఉంటాడు. ఆ తండ్రి మాటలకి ఇతను చాలా బాధపడతాడు. నిజమే కదా అని చెప్పి ఆలోచించుకుంటాడు. ఏం చెయ్యాలి అని చెప్పి సతమతం అయిపోతూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఇంటి నుంచి బయటికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక గురువుగారు కనిపిస్తాడు. గురువుగారు కనిపించగానే మనసులో గిరిధర్ ఏమనుకుంటాడంటే, నేను ఇప్పుడు చాలా బాధల్లో ఉన్నాను, చాలా బాధలో ఉన్నాను. ఈ బాధలో ఉన్న సమయంలోనే నేను ఈ గురువుగారి దగ్గరికి వెళ్తే నా సమస్యకు పరిష్కారం చెప్తాడు. అందుకని ఈ గురువుగారిని కలవటం నాకు ఇప్పుడు సరైన సమయం అనుకొని గబాగబా నడుచుకుంటూ గురువు దగ్గరికి వెళ్తుంటాడు. స్వామి నమస్కారములు, నేను చాలా పెద్ద సమస్యలో బాధపడుతూ ఉన్నాను. ఏ పని చెయ్యాలి అన్నా కూడా నాకు చేయడానికి ఇష్టం కలగటం లేదు. చాలా సోమరితనం అనేది నాకు ఎక్కువైపోయింది. ఈ సోమరితనం వల్ల ఇంట బయట అందరి చేత కూడా నేను తిట్లు తింటున్నాను అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ గురువుగారు ఏమంటారంటే, నాయనా, బాధలో ఉన్నాను అని చెప్తున్నావు, అసలు ఇది ఒక బాధేనా?
నీవు సరైన బాధలో ఉన్నప్పుడు నీ జీవితంలో అస్సలైన దుఃఖం నీకు ఎప్పుడు కలుగుతుందో ఆ దుఃఖ సమయంలో నా దగ్గరికి వస్తేనే నీ సమస్యకు పరిష్కారాన్ని చెప్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్నది అసలు నా దృష్టిలో బాధే కాదు, వెళ్ళిపో నాయనా అని చెప్పి అంటాడు. ఏంటి, నేను పడుతున్నది బాధ కాదా? సరే అని చెప్పేసి గురువుగారికి ఎదురు మాట్లాడడం ఇష్టం లేక మనస్సులో అనుకొని వెళ్ళిపోతుంటాడు. ఇక వెళ్ళిన తర్వాత ముందు ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి తన దగ్గర ఉన్న ఒక ధనాన్ని పెట్టుబడిగా పెట్టి ఒక చిల్లర కొట్టు పెట్టుకుంటాడు. ఆ చిల్లర కొట్టులో మంచి నాణ్యమైన సరుకు అమ్ముతాడు. అంటే కందిపప్పు, బియ్యం, మినపప్పు, పంచదార, బెల్లం ఇవన్నీ సరుకులు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా నాణ్యమైన వస్తువులు తెచ్చి అమ్ముతాడు. కొంతకాలానికి గిరిధర్ కిరాణా షాపు అంటే నమ్మకానికి మారుపేరు అని చెప్పి ఆ చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా గిరిధర్ని వచ్చి కొనుక్కునేవారు. ఇక అతడికి బాగా వ్యాపారం ముందుకు కొనసాగుతూ ఉంది. ఇక ముందుకు కొనసాగే కొద్దీ అతనిలో ఆశ కూడా మొదలైంది. ఇంతకు ముందు సోమరితనంగా ఏ పని చేయకుండా కూర్చున్నప్పుడు ఏ స్నేహితులు ఉండేవారు కాదు, ఏ బంధువులు కూడా దగ్గరికి వచ్చేవారు కాదు. ఎప్పుడైతే అతను సంపాదించడం మొదలుపెట్టారో ఇక స్నేహితులు, బంధువులు అందరు కూడా దగ్గరికి వచ్చారు. ఇక ఒకరోజు ఒక స్నేహితుడు సలహా ఇస్తాడు. ఏమని అంటే, ఒరే గిరిధర్, నీ వ్యాపారం చూస్తూ ఉంటే చాలా బాగా ముందుకెళ్తున్నట్టుంది. ఇదే నీకు సరైన సమయం. ఇంకొంచెం పెట్టుబడి పెట్టి నీ యొక్క చిన్న దుకాణాన్ని పెద్ద దుకాణంగా మార్చుకో. ఇంకా వేరే వాళ్ళతో చేతులు కలిపి బాగా పార్ట్నర్షిప్ పెట్టుకో. అప్పుడు నీకు లక్షల్లో ఆదాయం వస్తుంది అని చెప్పి అంటాడు. ఇక తన స్నేహితుడు చెప్పిన మాటలకి గిరిధర్ చాలా ఆశపడతాడు. ఆశపడిన వెంటనే ఇక వేరే పార్ట్నర్ల దగ్గరికి వెళ్ళి ఎక్కువ ధనాన్ని అయితే తను ఇంతవరకు ఎంత ధనాన్ని అయితే పోగు చేసుకున్నాడో అంత ధనాన్ని అయితే పెట్టుబడిగా పెట్టి కొంచెం షాప్ని అయితే పెద్దదిగా చేస్తాడు. ఎప్పుడైతే పార్ట్నర్షిప్స్ కలుస్తారో, షాపు పెద్దదవుతుందో ఇక అతనికి నకిలీ వ్యాపారం చేయడం కూడా నేర్చుకుంటాడు. అంటే రేషన్ బియ్యం కలపడం, మంచి బియ్యంలో కందిపప్పులో కొంచెం కల్తీ కందిపప్పు కలపడం, రెండు రాళ్లను కలపడం, ఇలా మోసం చేయడం మొదలు పెడతాడు. అప్పటి వరకు ఎంతో కష్టపడి గిరిధర్కి కిరాణా షాప్ అంటే నమ్మకానికి మారుపేరు అనుకున్న జనం సైతం ఇప్పుడు కొంటున్న ఈ సరుకును చూసి అతడి మీద నమ్మకం అనేది పూర్తిగా పోయి ఈ కొట్టుకు రావడం అనేదే మానేస్తారు. ఇక పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా అప్పుల పాలైపోతుంది. పార్ట్నర్స్ కూడా మోసం చేస్తారు. ఇక వ్యాపారం చేయడం కూడా సరిగ్గా రాలేదు, మొదట్లో బాగానే ఉన్నావు, అతి ఆశకు పోయి తిప్పలు తెచ్చుకున్నావు అని చెప్పి తల్లిదండ్రులు కూడా అరుస్తూ ఉంటారనమాట. ఇలా ఈ విధంగా అరిచిన తర్వాత అతని మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కసారిగా పెరిగిపోయిన వ్యాపారం సడన్గా డౌన్ అయిపోయేసరికి ఏ మనిషికైనా కానీ బాధ కలుగుతుంది కదా. అదే విధానంగా అతడికి కూడా బాధ కలుగుతుంది. ఇక ఈ బాధలో గురువుగారి దగ్గరికి వెళ్తాడు. స్వామి, నేను ఎంతో మంచిగా వ్యాపారం చేశాను, కానీ అత్యాశకు పోయి డబ్బులు పెట్టుబడి పెట్టి స్నేహితులను నమ్మి చేతులు కలిపాను. కానీ ఇప్పుడు నమ్మకం పోయింది, స్నేహితులు కూడా మోసం చేశారు, ధనం కూడా పోయింది స్వామి, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి అంటాడు. అంటే నాయన, ఇది కూడా అసలైన దుఃఖం కాదే, ఎందుకు ఇప్పుడు నా దగ్గరికి వచ్చావు? నీకు అసలైన దుఃఖం కలిగినప్పుడు మాత్రమే నా దగ్గరికి రమ్మని చెప్పాను కదా అని చెప్పి అంటాడు. అప్పుడు అతను మళ్ళీ వెనక్కి తిరిగి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి, నాయన, అమ్మ, నాకు వ్యాపారం అనేది నష్టాల్లో వచ్చాయి, మీ దగ్గర సొమ్ము ఉంది కదా, దాచిన సొమ్ము, ఆ సొమ్మును ఇస్తే మళ్ళీ నేను కొత్తగా వ్యాపారం మొదలు పెట్టుకుంటాను అని చెప్పి వాళ్ళ అమ్మని నాన్నని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారు అంటే, నాయన, ఇప్పటికే నువ్వు చాలా మోసపోయావు, నీ దగ్గర డబ్బు కూడా చాలా తక్కువగానే ఉంది, ఉన్న డబ్బు మొత్తం అప్పుల పాలు కట్టేశావు, ఇప్పుడు నీవు నమ్ము గనుక నా దగ్గర ఉన్న డబ్బును ఇస్తే వృద్ధాప్యంలో మమ్మల్ని ఎవరు చూస్తారు, మంచైనా చెడైనా కానీ నీ ధనం ఇప్పుడు మాతో ఉండడమే మాకు చాలా ముఖ్యం, కనుక మా దగ్గర ఉన్న ఈ ధనాన్ని నీకు నేను ఇవ్వడానికి అంగీకరించాను అని చెప్పి తండ్రి చెప్పేస్తాడు. ఇప్పుడు నీ గిరిధర్ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి అన్నమాట. ఇప్పుడు నీ దగ్గర ఉన్న డబ్బును కొంచెం సొమ్ముని మళ్ళీ తనకు కొట్టు చిన్న కొట్టుగా మార్చుకొని ఎక్కువ బడాయిలకు గొప్పలకు పోకుండా ఇక తను మళ్ళీ వ్యాపారం మొదలు పెడతాడు. ఇక ఈసారి అనుకున్న దానికంటే వ్యాపారం కొంచెం బాగా సాగుతుంది, బాగా ధనం వస్తుంది, కొంచెం ధనం సంపాదిస్తాడు. ఇక ఒకరోజు స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, మీకోసం నేను ఈ యొక్క నగలతోటి, అంటే గోల్డ్ కాయిన్స్ అంటాం కదా, బంగారు నాణ్యాలు అని అంటాం కదా, ఈ బంగారు నాణాలు మీ నిండిన కుండని మీకు బహుమతిగా ఇచ్చాను, బహుమతిగా తీసుకొని వచ్చాను. ఎందుకంటే ఎన్నో సమయాలలో నేను దుఃఖపడిన మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇది అసలైన దుఃఖం కానే కాదు అని చెప్పి నాకు మనోధైర్యాన్ని ఇచ్చారు. కనుక నేను ఈరోజు ఒక గొప్ప స్థాయిలో స్థిరపడ్డాను. నేను సంతోషంగా మీకు ఈ బహుమానం పెట్టాను అనుకుంటున్నాను అంటాడు. అప్పుడు ఆ గురువుగారు ఏమంటాడు అంటే, నాయన, డబ్బు శాశ్వతం కాదు. నేను ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా డబ్బును ఆశించలేదు. నీవు నాకు అంతగా ఇవ్వాలి అనుకున్నావు కదా, అయితే అక్కడ దూరంగా ఒక పెద్ద మామిడి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ మామిడి చెట్టు కింద ఎవరు చూడకుండా ఒక గుంటనైతే తవ్వి ఈ బంగారు నాణాలను నిండిన కుండలని ఆ కింద పాతిపెట్టి అప్పుడు నాకు ఇచ్చినట్టుగానే భావిస్తాను అంటాడు. ఇక సరే, గురువుగారి కోసమే కదా తెచ్చింది, ఆయన కోసం ఇలా చేస్తే తప్పేంటి అనుకొని ఎదురు ప్రశ్నించకుండా ఆయన ఆ కుండని పాతిపెట్టి వెళ్ళిపోతాడనమాట. ఇక మళ్ళీ వ్యాపారం అనేది పడిపోవడం స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా వారి యొక్క తల్లిదండ్రులు కూడా ఒక్క రోజు అయితే ఇద్దరు కూడా చనిపోతారు. ఇక వాళ్ళ తల్లిదండ్రులను పాడి మీదకు ఎక్కించుకొని మోసేటప్పుడు ఆ తల్లిదండ్రుల యొక్క శరీరాలు అనేటివి చితిలో కాలిపోతూ ఉన్నప్పుడు ఇతని మనసుకి చాలా దుఃఖం కలుగుతుంది. చాలా చాలా ఏడ్చేస్తాడు. అంతేకాకుండా పెట్టుకున్న వ్యాపారం కూడా వేరే ఒకరు మోసం చేయడం వల్ల ఆ వ్యాపారం కూడా నష్టంలో వచ్చేస్తుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని పరిస్థితి. ఇటు చూస్తే తల్లిదండ్రులు కూడా చాలా బాధలు పడిపోతూ, అంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒకేసారి చనిపోయి ఇతని మనసుకి చాలా బాధ కలిగించారు. ఇక ఇంట్లో కూర్చొని ఒంటరిగా ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఇంటి ఆస్తి కాగితాలన్నిటివి టేబుల్ మీద పెట్టి కనిపిస్తాయి. వాటిని చూసి అతను ఏమనుకుంటాడు అంటే, అయ్యో, ఇన్ని రోజులు కూడా ఈ ఆస్తి మా కోసమే మా కోసమే మా పెద్ద వయసులో అవసరానికి వస్తుందని దాచుకున్నారు. చనిపోయే చివరి గంట వరకు కూడా ఈ ఆస్తి కాగితాలు వేరే ఒకరికి రాయడానికి నా తల్లిదండ్రులు ఇష్టపడలేదు. అంటే నా తల్లిదండ్రులు వెళ్తూ వెళ్తూ ఈ ఆస్తిని, ఏ ధనాన్ని కూడా, ఏ డబ్బును కూడా తీసుకొని వెళ్ళలేదు అని చెప్పి మరొకసారి బాధపడిపోతూ ఇతని మనసులో ఇంకా తట్టుకోలేంత ఆవేదనకు కలుగుతుంది. ఆ బాధతో మనసంతా కూడా భారంగా నింపుకొని గురువుగారి దగ్గరికి వెళ్తాడు.
గురువుగారు మీరు బాగా అసలైన దుఃఖంలో ఉన్నప్పుడు రమ్మన్నారు. నా మనస్సు ఇప్పుడు ఎంత దుఃఖంలో ఉంది అంటే ఒకే రోజు నా తల్లిదండ్రులు చనిపోయారు. నా వ్యాపారం అనేది పూర్తిగా పడిపోయింది. ఇక ఇంతకంటే అసలైన దుఃఖం ఏముంటుంది గురువుగారు? నా మనస్సంతా కూడా బాధతో నిండిపోయింది. చితిలో కాలిపోతున్న నా తల్లిదండ్రులను చూసి ఇప్పుడు ఈ క్షణం తలుచుకుంటే జాలి కలుగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు నా కోసం మా కోసం అని దాచుకున్న ధనం కూడా వారు తీసుకొని వెళ్ళకుండా అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటారు. ఇలా నా తల్లిదండ్రులు చెప్పారు, ఇలా సంపాదించిన సొమ్ము కూడా తీసుకువెళ్ళలేదు. నా తల్లిదండ్రులు చనిపోయినందుకు బాధగా ఉంది గురువుగారు అని చెప్పి మరొక్కసారి చెప్పుకొని చెప్పుకొని ఏడుస్తాడు. అప్పుడు ఆ గురువు అంటాడు, నాయనా, తల్లిదండ్రులు చనిపోతే వారి కోసం నువ్వు ఏడుస్తున్నావా? రేపటి రోజున నువ్వు చనిపోవా? నీవు తెలియదేమో, చావనేది నీకు ఈరోజే రావచ్చు, లేదా రేపు ఉదయాన్నే రావచ్చు, లేదా ఒక వారం రోజులు చనిపోవచ్చు అని చెప్పి అనేసరికి అతను ఏమంటాడు అంటే, గిరిధర్, ఏంటి స్వామి మీరనేది? నేను చాలా యవ్వనపు వయసులో ఉన్నాను, నేనెందుకు ఇప్పుడు చనిపోతాను అని చెప్పి అంటాడు. నాయన, నీకంటే చిన్నవారు కూడా చనిపోతారు. చావుకి వయసుతో సంబంధమే లేదు. ఎవరికైనా ఎప్పుడైనా చావనేది ఖచ్చితంగా వస్తుంది. ఏదో ఒక రోజు ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి కూడా చనిపోవాల్సిందే కదా. కొంతమంది ముందు వెళ్తారు, కొంతమంది వెనకకు వెళ్తారు. కానీ అటువంటప్పుడు చనిపోయిన నీ తల్లిదండ్రులు చూసి నువ్వెందుకు జాలిపడుతున్నావు అని చెప్పి అంటాడు. ఇక అతను ఒక్క నిమిషం ఆశ్చర్యపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. నోరు మెదపకుండా ఇంటికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తాడు. నిజమే కదా గురువుగారు చెప్పింది, అసలు నేనెందుకు ఈ భూమి మీదకు వచ్చాను? ఏమి సాధించడానికి నా తల్లిదండ్రులు నాకు ఈ జన్మనిచ్చారు? నేను ఇప్పటికైనా చనిపోవాల్సిందే కదా. ఈ చనిపోవాల్సిన సమయంలో డబ్బు, ధనం, ఆస్తి, సంపాదన, అవమానాలు, స్నేహితులు, ఒకరి కింద ప్రాధేయపడి బ్రతకడం, ఒకరితో కొట్లాడటం, ఒకరికి ఒప్పందం బతుకుతూ ఒకరి మీద కోపాన్ని పెంచుకోవటం, ఒకరి మీద పగను పెంచుకోవడం, ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నాం అసలు మనం? అసలు మన పుట్టుకకి కారణం ఏంటి? ఇదంతా కూడా ఆలోచించుకొని 2 రోజులు కూడా ఈ ఆలోచనతోటే అతన్ని మైండ్ అంతా కూడా సతమతమైపోతూ ఉంటుంది. ఇక 2 రోజులు గడిచిన తర్వాత మూడవ రోజు మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అడుగుతాడు, గురువుగారు మీరు చెప్పింది వాస్తవమే, ఎవరైనా కానీ ఖచ్చితంగా చనిపోవాల్సిందే. మరి నేనెందుకు పుట్టాను? నా పుట్టుకకు కారణమేంటి? నేను ఈ భూమి మీదకు వచ్చినందుకు నేను ఏమి సాధించాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతను ఏమంటాడు అంటే, ఇప్పుడు నీకు అసలైన దుఃఖం అనేది కలిగింది. అసలు పతనం ఎక్కడ మొదలవుతుంది, అసలు కారణం ఏంటి, ఇదంతా కూడా నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక పెద్ద కొండ మీద నుంచి ఎన్నో చిన్న చిన్న రాళ్ళు అనేటివి, కొండరాళ్ళు విరిగి కింద పడిపోతూ ఉంటాయి. అలా విరిగి కింద పడిపోతూ ఉన్న సమయంలో నా నుంచి రాళ్ళు విరిగి కింద పడుతున్నాయి అని చెప్పి కొండ ఏమీ ఆలోచించదు. ఆ రాళ్లను కాపాడే ప్రయత్నం కూడా చేయదు. కానీ మనిషి మాత్రం ప్రేమలు, ఇంకా సంబంధాలు, కోపాలు, పగలు, ధనం, ఆశ, ఇంకా ఎక్కువగా సంపాదించాలి అనే కోరిక, వీటన్నిటిని మధ్యలో నలిగిపోతున్నాడు. అంటే అప్పుడు ఆ గిరిధర్ ఏమడుగుతాడు అంటే గురువుగారిని, స్వామి మరి కోరికలు, ప్రేమ ఇవన్నీ కూడా మానవ జీవితానికి అవసరమైనవే కదా, మరి వీటన్నిటికీ కూడా కాదని అనుకొని బ్రతకమంటారా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఏం చెప్తారు అంటే, ప్రేమ, పెళ్ళి, వివాహం, ఇంకా పగలు, కోపాలు, ధనం సంపాదించాలి అనే ఆశ, ఎంత సంపాదించినా కూడా తృప్తి లేని జీవితం, ఇవన్నీ కూడా మానవుడికి అవసరమే. కానీ ఇవి ఏవి కూడా శాశ్వతం కాదు అని తెలిసినప్పుడు ఎప్పుడైనా కానీ వీటన్నిటికీ నీ మనిషి వెళ్తూ వెళ్తూ తీసుకొని వెళ్ళలేనప్పుడు వాటి గురించి ఎందుకు ఆలోచించాలి? అవి వచ్చేటప్పుడు వస్తాయి, పోయేటప్పుడు పోతాయి. ఉన్నప్పుడు వాటితో సంతోషంగా ఉండాలి, లేనప్పుడు వాటితో వదిలేసినా కూడా సంతోషంగా ఉండాలి. అవి ఏవి శాశ్వతం కావు కదా అని ఈ యొక్క మనిషి జన్మకు అన్నిటి కూడా కంట్రోల్ చేసుకునే శక్తి ఉంటుంది. ఆ కొండలాగా అన్నీ కూడా వదిలేసే శక్తి నీలో ఉందా? ప్రేమను వదులుతావా? నీకిప్పుడు తల్లిదండ్రులు చనిపోయారని చెప్పి వారి కోసమే ఆలోచించుకుంటూ కూర్చుంటే నీ జీవితం అనేది ఆగిపోదా? నువ్వు అక్కడ ఇక ఇంతే అని వదిలేస్తావు. అదే విధానంగా ప్రతిరోజు కూడా ఎంతోమంది ఇళ్ళల్లో భార్యాభర్తల మధ్య కూడా గొడవలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఇంకా
పిల్లలకి డబ్బు అని చెప్పి తల్లిదండ్రులు నూరి పోస్తూనే ఉన్నారు. ఇక అతను ఉద్యోగము లేక వ్యాపారము లేక మొదలుపెట్టిన తర్వాత ఇంకా అధికంగా సంపాదించాలి అని మనశ్శాంతి లేకుండా నిద్రలేని రాత్రులను సైతం గడుపుతూ టెన్షన్తో జీవితాన్ని ముందుకు వెళ్తున్నాడు. వీటన్నిటిని కూడా కంట్రోల్ చేసుకొని అసలు జీవితం అంటే ఏమిటి అనేది ఎంతమందికి అర్థమవుతుంది? ఎంత సంపాదించినా కూడా జానెడు పొట్ట కోసమే కదా. మరి ఇంత సంపాదించే వేటలో వారి యొక్క ఆరోగ్యాన్ని కోల్పోయినా కూడా ఎక్కువగా ఎందుకు పనికిరాని వాటి గురించి ఆలోచిస్తూ అనారోగ్య సమస్యలు తెచ్చి పెట్టుకోవడం లేదా? అసలు ఏది శాశ్వతం? ఒక్కసారి నువ్వు ఆలోచించు అని చెప్పి, పనికిరానివ్వను గురువుగారు. మా యొక్క తల్లిదండ్రులు కూడా బ్రతికినంత కాలం కనీసం కన్న కొడుకు ఇబ్బందుల్లో ఉన్నాడన్నా కూడా వారి దగ్గర ధనం ఉంచుకొని కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు వాళ్ళు చితిలో పడి కాలిపోయారు. కానీ ఆ ఇల్లు, ఆస్తి అన్నీ అక్కడే ఉండిపోయాయి. వెళ్తూ వెళ్తూ వాళ్ళు దేనిని తీసుకొని వెళ్ళలేదు. కానీ బ్రతికున్నంత కాలం దానికోసం ఎంతో పాకులాడారు. కానీ అది వారికి దక్కకుండానే, వారు తీసుకొని వెళ్ళకుండానే వెళ్ళిపోయారు. ఇప్పటికీ నాకు జీవితం అంటే ఏంటో అర్థమైంది అని చెప్పి ఆ యొక్క గురువు గారికి గిరిధర్ చెప్తాడు. అప్పుడు నాయన, నీవు ఒకరోజు బాగా సంపాదించినప్పుడు నాకు ధనాన్ని తీసుకొని వచ్చావు కదా, బంగారు నాణాలు, అవి ఆ చెట్టు కింద నీ కోసం అంతే ఉన్నాయి. వాటిని తీసుకొని వెళ్ళి చక్కగా ఏ ఆశ పోకుండా మంచిగా, న్యాయంగా, ధర్మంగా, ముఖ్యంగా తృప్తిగా జీవించమని కొనసాగించుకో అని చెప్పి అనేసరికి ఇక అక్కడ అతను ధనాన్ని తీసుకొని వెళ్ళి చిన్న వ్యాపారం చేసుకొని తనకు కావలసిందంతా కూడా సంపాదించుకొని తృప్తిగా, ముఖ్యంగా ఆశ అత్యాశ అనేది లేకుండా, ఎక్కువగా ఒత్తిడి లేకుండా జీవితాన్ని సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, తృప్తిగా గడపడం మొదలుపెట్టాడు. బిడ్డ, ఈ కథను బట్టి నీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. జీవితంలో ఏది శాశ్వతం కాదు. నీకు నువ్వే శాశ్వతం, నీతో నువ్వే మాత్రమే ముఖ్యం. కనుక తృప్తిగా అనేది చావడం అనేది ముఖ్యం. నీ పతనానికి ముఖ్యం కారణం ఏంటో బాగా అర్థమైంది కదా. నీ అనారోగ్యానికి కారణం కూడా అర్థమైంది కదా. కనుక జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తూ, ఆహ్వానిస్తూ తృప్తిగా బతకడం నేర్చుకో. అప్పుడే నీకు అదృష్టం గడియలనేటివి మొదలవుతాయి. ఏ క్షణాన్ని కూడా వదులుకోవద్దమ్మా. ప్రతి క్షణం కూడా నీవు తృప్తిగా గడపడానికే, ఆనందంగా గడపడానికే ఉపయోగించుకో అని చెప్పి ఈరోజు ఈ సందేశాన్ని మనకు బాబాగారు అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నిజమే, ఇది మా కోసమే అని చెప్పి అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి ఏదైనా సరే బాబాగారు మన కోసమే చెప్తారు కాబట్టి ఏ ఆశ పోకుండా మంచిగా, న్యాయంగా, ధర్మంగా, ముఖ్యంగా తృప్తిగా జీవితాన్ని కొనసాగించుకో అని చెప్పేసరికి ఇక బాబాగారు ఏది చెప్పినా కానీ తృప్తిగా బ్రతకమని చెప్తారు. కాబట్టి చిన్న వ్యాపారమైన పెద్ద వ్యాపారమైన మనము న్యాయంగా, అన్యాయం చేయకుండా, అత్యాశ అనేది లేకుండా, ఎక్కువగా ఒత్తిడి లేకుండా జీవితాన్ని సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, తృప్తిగా గడపడం మొదలు పెట్టడం మనకు చాలా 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 తృప్తిగా ఉంటుంది. ఈ కథను బట్టి మనకు అర్థమైంది ఏమనుకుంటున్నామంటే మనము కష్టపడాలి, కానీ కష్టంలో ఏదైనా సరే శాశ్వతం కాదు. మనకు మనమే శాశ్వతం, మనం మాత్రమే ముఖ్యం. కాబట్టి తృప్తి అనేది చాలా చాలా ముఖ్యమైనది. మన పతనానికి కారణం ఏంటో కూడా అర్థమైంది కదా, నీ అనారోగ్యానికి కారణం కూడా అర్థమైంది కదా. కనుక జీవితాల్లో ఆనందంగా ఆస్వాదిస్తూ, ఆహ్వానిస్తూ తృప్తిగా బ్రతకమని చెప్పాడు బాబాగారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.